Friends, welcome back to S nine textile. So ఈరోజు ఎస్ నైన్ టెక్స్టైల్లో జీన్స్ అండ్ జీన్స్ మీద tops అయితే చూసేద్దాం. అవి కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. అన్నీ కూడా బ్రాండెడ్ జీన్సే వస్తాయి. అన్నిటికి కూడా ఇలా ట్యాగ్ అయితే వస్తాయన్నమాట. ఇలా బటన్స్ అయితే ఉన్నాయి. అండ్ సైజ్ ఇప్పుడు గ్రే కలర్ ఉంది కదా, సో దీని సైజ్ వచ్చేసి మనం సైజు చూపిస్తాను. సో దీని సైజ్ వచ్చేసి థర్టీ టూ. సో ఇలాగే మనకి ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ టూ సైజు వరకు కూడా అవైలబుల్గా ఉంటుంది. సేమ్ కలర్ కావాలన్నా కూడా. సో ఇప్పుడైతే ఆఫర్ నడుస్తుంది. సో ఇందులో కలర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి అన్నమాట. కలర్ కలర్స్ ఉంటాయి. సో మనకి ఇది కూడా లేడీస్ జీన్స్. సో ఇది కూడా అలా బటన్స్ త్రీ బటన్స్ అయితే వస్తాయి. డబుల్ పాకెట్ అయితే వస్తుంది అనమాట. సో అన్నీ కూడా బ్రాండెడ్ వస్తాయి. ఇది కొంచెం స్టైలిష్గా కింద ఇలాగైతే వచ్చిందనమాట. సో ఇది వచ్చేసి సింగిల్ బటన్. సైజెస్ అయితే అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. అన్నీ చూపించలేం కాబట్టి సింగిల్ సింగిల్ కలర్స్ అయితే చూపిస్తున్నాం అనమాట. సో బటన్స్ చూడండి ఎంత బాగున్నాయో. సో ఇది వచ్చేసి మనకి సైజ్ వచ్చేసి ఇది ఫార్టీ టూ సైజ్ అండి. సో అలా ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ టూ సైజ్ వరకు లేడీస్ జీన్స్ ఇవి అవైలబుల్గా ఉంటాయి మనకి. ఇది వచ్చేసి థర్టీ ఫోర్ అండ్ బ్లూ వస్తుంది, బటన్స్ వస్తాయి. సో వీటిల్లోనే మనకి ఇప్పుడు పాపప్ జీన్స్ అంటారు కదా, సో అవైతే వస్తున్నాయి అనమాట. ఇవి కింద లూజ్ లూజ్గా ఉంటాయి అన్నమాట. సో ఇలా అయితే ప్రొవైడ్ చేశారు పైన కూడా మనకి. చాలా బాగున్నాయి ఇవి కూడా వచ్చేసి మనకి. ఇందులోనే కలర్స్ అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. పైన డిజైన్ అయితే వస్తుంది. సో ఎక్సలెంట్గా ఉంది అనమాట ఈ కలర్స్ వచ్చేసి కూడా. సో దీనిలోనే ఇదిగో కార్గో ప్యాంట్స్, కార్గో అంటారు కదా, సో అదైతే ఇది అవైలబుల్గా అయితే ఉన్నాయి అన్నమాట. కార్గో కూడా ఆల్ ఆఫ్ జీన్స్ మన ఎస్ నైన్ టెక్స్టైల్లో అవైలబుల్గా అయితే ఉంటాయి అన్నమాట. సో ఇది కూడా చూడండి, పిల్లలకి ఏమన్నా ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ వాళ్ళకి కూడా ఇలా జీన్స్ అయితే వేసుకోవచ్చు. ఇవే కాదు, ఇటు మీద tops కూడా మన దగ్గర అవైలబుల్గా ఉండే, అవి కూడా చూపిస్తాను నేను. ఫస్ట్ జీన్స్ అయితే చూపిస్తున్నాను అనమాట. థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సన్నగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతాయి అనమాట, ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళకి కూడా. సో చూడండి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. ఒకదాన్ని మించి ఒకటైతే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి అనమాట మన దగ్గర జీన్స్ వచ్చేసి. నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే మన ఎస్ నైన్ టెక్స్టైల్లో జీన్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. చూడండి ఒక్కొక్క జీన్స్ ఒక్కొక్క స్టైల్ ఒక్కొక్క మోడల్ అయితే ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా మనకు హోల్సేల్ ప్రైస్కే దొరుకుతున్నాయి మన S nine textile. S nine textile వచ్చి సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసి రెండు వందల పది. సో వాసవి కాంప్లెక్స్ పక్కనే అయితే ఉంటుంది అనమాట. సో ఈ జీన్సులు చూసారు కదా, వీటిలో అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అయితే ఉన్నాయి. అలాగే వీటి మీదకి పేరప్ చేసి tops అయితే ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసేద్దాం.
ఇప్పుడు నేను చూపించాను కదా, వాటిపైకి ఇవి tops అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. చూడండి, మోడల్ అండ్ డిజైన్ ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట. సో ఇవి కూడా one by one number of colours అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి కొన్ని డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉన్నాయి, కొన్ని డిజైన్స్ సేమ్ డిజైన్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఆ జీన్స్ చూపించాం కదా, వాటిపైకి ఇవైతే tops అన్నమాట. ఇవైతే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇవే కాదు, మన దగ్గర టీ షర్ట్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. ఇలా మనకి వాటిపైన షర్ట్ టైప్ మోడల్లో ఇలా టీ షర్ట్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇలా చూడండి, tops ఇవి కూడా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా ఏంటంటే జీన్స్, మన దగ్గర ప్లాజోలు కూడా ఉన్నాయి. ప్లాజోల పైకి కూడా ఇవి మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఎక్సలెంట్గా ఉన్నాయి అన్నమాట ఒక్కొక్కటి కూడా. చూడండి, సైజెస్ అవైలబుల్ అయితే ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సైజెస్ అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. సో ఇదే మోడల్లో కలర్స్ అయితే ఉన్నాయి. సో దీనిలోనే ఇలా కలర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి టాపు, అంటే మనకు టైట్ జీన్స్ కూడా చూపించాను కదా, వాటిపైకి మనం పేరప్ చేసుకొని ఇలా ఇది టాప్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఎక్సలెంట్గా ఉంటుంది. కొంచెం కింద వరకు అండ్ హ్యాండ్స్ కూడా మనకి ఇవి డిఫరెంట్గా వస్తాయి అన్నమాట. నెక్ కానీ హ్యాండ్స్ కానీ కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది అనమాట. న్యూ మోడల్ కావాలనుకునే వాళ్ళకి. అలాగే షర్ట్ టైప్ అనమాట. ఇవి షర్ట్స్ వచ్చేసి చూడండి, ఇవి కూడా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయన్నమాట. సో కలర్ కాంబినేషన్ ఇలాగే మనకి సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా అయితే ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ సైజెస్ అవైలబుల్గా అయితే ఉంటాయి. సో ఇవైతే ట్రెండ్ అనమాట. ఇవి tops వచ్చాయి మన దగ్గర అయిపోయాయి. ఇప్పుడు షర్ట్స్ అయితే వచ్చాయి జీన్స్ పైకి. సో ఇది కూడా షర్ట్ డబుల్ ఎక్స్ఎల్ సైజు చూడండి, డబుల్ ఎక్స్ఎల్ సైజు షర్టు. ఇది లాంగ్ వచ్చింది చూడండి, చాలా లాంగ్ వచ్చేసింది అనమాట. ఇవి కూడా మనకు సైజెస్ అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. ప్రైస్ వచ్చేసి నాకు నన్ను వాట్సాప్లో అడగండి, నేను ప్రైస్ లేకపోతే స్క్రీన్ పై నేను ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను మీకు. సో ఇంకా షర్ట్స్ ఏమన్నా ఉంటే వేయమ్మా షర్ట్స్. సో ఈ టైప్ ఆఫ్ షర్ట్స్ కూడా ఉన్నాయన్నమాట మన దగ్గర. ఇవే కాదు, మన దగ్గర టీ షర్ట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెంబర్ ఆఫ్ కలర్స్ అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. సో tops, ఆ tops కూడా ఓపెన్ చేయి. ఇంకా మన మనకి tops కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట, జీన్స్ పైన వేసుకునే tops. ఈరోజు మీరు మాకు పేరప్ చేసి పెట్టండి మేడం అన్నా కూడా నేను పేరప్ చేసి వాట్సాప్లో మీకు పిక్ పెడతాను. మీరు ఓకే అన్న తగ్గ సెట్ వైజ్ నేను కొరియర్ కూడా మీకు చేస్తాను. సో ఎక్సలెంట్గా ఉంది ఇది కూడా కలర్ వచ్చేసి చూడండి, ఇది కూడా మెంతి కలర్ అనమాట. సో ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. నెక్ పార్ట్ దగ్గర కూడా చూడండి, మనకి ఎల్ సైజ్ అనమాట. చాలా బాగుంది. ఎల్ సైజే కానీ బట్ ఇది ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇలా సైజెస్ అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట ఇందులో కూడా. ఇంకా అవి కలర్స్ కూడా వేయి త్వరగా, వీడియో లెందీ అయిపోతుంది. సో ఇలా కలర్స్ జీన్స్ మీద tops మన దగ్గర అవైలబుల్గా అయితే ఉన్నాయి. మోడల్స్ అయితే బాగున్నాయండి, ట్రెండీ మోడల్స్ అన్నీ కూడాను చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట. సో చూడండి, ఎక్సలెంట్. ఇది ఒక డిజైన్ అనమాట. ఇది స్ట్రెచబుల్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి కూడా మనం జీన్స్ పైన యూజ్ చేసుకోవచ్చు.
సో అందులోనే మనకి ఇందాక కలర్స్ అనమాట కింద దానిలోనే. సో ఈరోజు జీన్స్ అండ్ టాప్స్ వీడియో అయితే చూశారు కదా ఫ్రెండ్స్. ఇంకా మన దగ్గర ప్లాజోలు కూడా అవైలబుల్గా ఉంటాయి. సో అది కూడా వన్ పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను నేను. సో ఇవ ఇలా బ్రాండెడ్ ప్లాజోలు కూడా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉంటాయి అన్నమాట. సో ఇలా వచ్చేసి ఇది ప్లాజో బ్రాండెడ్ త్రీ ఫిఫ్టీ అయితే పడుతుంది. కానీ ప్లాజోలు వచ్చేసి మన దగ్గర హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంది. సో ఇది చూడండి, ఎక్సలెంట్గా ఉందన్నమాట ఈ ప్లాజో. సో ఇలా కూడా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉంటాయి అన్నమాట ప్లాజోస్. అన్ని సైజ్ ఫోర్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా అయితే ఉన్నాయి అన్నమాట ఎక్స్ఎల్ నుంచి. సో చూడండి ప్లాజోలు ఇవి కూడా బాగున్నాయి అన్నమాట. ఇది కూడా ఎం సైజ్ నుంచి అవైలబుల్గా అయితే ఉంటాయి మన దగ్గర ప్లాజోలు కూడా. So jeans and tops and ప్లాజోలు video అయితే ఈ రోజు అయితే చూసేశారు కదా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మరో వీడియో అయితే మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.